హలో kanekal, నేను మీ పద్మ కోడలు కావ్య. అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు. అన్న చెల్లెలు చూడండి ఎంత బాగా గుడికి వచ్చినారు. ప్రతి శనివారము ఇలాగే వీళ్ళు పోతారనమాట. వాళ్ళ నాన్న తప్పుగా పిలుచుకోపోతాడు ఆంజనేయ స్వామికి. అది ఇంకొకటి ఏమంటే రక్షాబంధనము పున్నమి, అందుకే వీళ్ళు ఎంత బాగా చూడండి ఇద్దరు ఎంత బాగా కొట్లాడుకుంటారు. అన్- అన్నా చెల్లెల అనుబంధము, అక్క చెల్లెల అనుబంధం అంటే ఎంత బాగా గొడవ పడతారు, మళ్ళా ఒకటవుతారంటే ఈ చిన్న పిల్లలు కాదు, పెద్దోళ్ళు కాదు, ఎవరు దీనికి రారు. ఎంత బాగుంటుందో. మంగళారతి తీసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొనేసి మళ్ళా ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చే బదులుకే పొంగళ్ళు, నేను స్వీట్ పొంగళ్ళు మళ్ళా మా అత్తమ్మ చేసిండే. దానికి పెట్టుకునేకి రాదు కాబట్టి నేను హెల్ప్ చేసినాను మృదులకి. ఆ వాళ్ళ అన్నకి రాఖీ కట్టి, బట్ అయినా అది ఎంత బాగా మాటినిందో. "ఉమ్, నాన్న ఇట్లా చెయ్యి నాన్న, ఇట్లా చెప్పు నాన్న" అంటే ఇట్లా చేసింది మృదుల. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా అత్తమ్మ అన్ని చెప్తుండే, అంటే ప్రొసీజర్ ఆ అంటే ఒకే మాటే రాఖీ కట్టకూడదు కదా, ఎలా కట్టాలా అని చెప్తుండే అత్తమ్మ. చెప్ మళ్ళా మృదుల ఎంత బాగా వాళ్ళ అన్నకి తాంబూలం ఇచ్చి కాలు మొక్కిందో, అలాగే దేవుని కూడా మొక్కి సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళ తాతని మొక్కున్నారు. వాళ్ళ తాత ఆశీస్సులు కావాలా కదా, వాళ్ళ తాత ఆశీస్సులు ఎప్పటికైనా వాళ్ళకి ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే సేమ్ మృదుల చిన్న పాప అయినా కూడా ఎంత క్యూట్ గా మొక్కిందో వాళ్ళ అన్న కాళ్ళు. లాస్ట్ ఇయర్ మేము కాశీలో ఉంటుమి, చాలా బాగా అనిపించింది. వాళ్ళ అన్నతో ఆశీర్వాదం తీసుకుంది. నేను మా వదిన పయ్యి వెండి రాఖీ తీసుకొని వచ్చినాము తమ్ముడి కోసము. అబ్బా అక్క తమ్ముడి ప్రేమ చూడాల, సూపర్, చాలా బాగుంటది. క- కాలు మొక్కమంటే అస్సలు మొక్కనంటాడు మా ఆయన, ఎందుకంటే అక్క నేను మొక్కను అంటాడు. దాని తర్వాత ఓం శాంతి వాళ్ళు వచ్చారు. అందరికి ఇంటి పూర్తి అందరికి రాఖీ కట్టారు. ఎంత ఖుషి అయిందో, చాలా బాగా వస్తారు. మా అత్తమ్మ కోసం వచ్చారు, అందరికీ రాఖీ కడతారు అనమాట. ప్రతి ఇయర్ తొప్పుకగా వస్తారు. మా మామయ్య ఉన్నోడు కూడా వస్తుండ్రి, మా అత్తమ్మతో కట్టించుకొని మాకందరికి కట్టి పైన చాలా హ్యాపీ ఫీల్ అయింది. వైషు వచ్చింది వాళ్ళ అన్నతో బ్లెస్సింగ్ తీసుకొని వెళ్ళడానికి. రాఖీ కట్టి స్వీట్ తినిపించి పోయింది, తాంబూలం ఇచ్చి. చాలా హ్యాపీ ఫీల్ అయింది పాప వచ్చిన దానికి కూడా. అందరికి చాలా హ్యాపీ ఫీల్ అయింది వైషు వచ్చిన దానికి. Thank you for watching.